ఈరోజు ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, రేపు మే పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందా అని. ఎందుకంటే రేపు మే పదమూడో తారీఖు జరగబోయే అత్యంత కీలకమైన పరిస్థితులు జరగబోయే ఎన్నికలు ఇవి. ప్రజలందరూ కూడా నానా ఇబ్బందులు పడుతూ, చాలా కష్టాలు పడుతూ ఎంతో ఎదురు చూస్తున్న ఈ ఎలక్షను ఇది చాలా కీలకం కానున్నాయి. ప్రజలందరూ కూడా పడుతున్న కష్టాలని ఓటుతో బుద్ధి చెప్పాలని డిసైడ్ అయ్యి ఉన్నారు అందరూ కూడా. దాంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కలవడం కూడా ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. ఈ ప్రచారం తిరుగుతున్నప్పుడు కూడా ప్రజలందరూ కూడా ఏ పార్టీ అని అడుగుతున్నారు వాళ్ళు ముందుగానే. ఇలాగ మేము తెలుగుదేశం పార్టీ జనసేన నుంచి వచ్చామండి, ఉమ్మడి అభ్యర్థిగా గోరంట్ల బుచ్చి చౌదరిని గెలిపించాలని మేము అడగడం జరుగుతుంది. దాంతో ఆ ఓటర్లు కూడా చాలా ఆనందపడుతున్నారు. తప్పకుండా అండి, ఈసారి తెలుగుదేశం పార్టీకి మేము అందరం వేద్దామండి, లాస్ట్ టైం పొరపాటు చేసామని చెప్పి వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. అలాగే కొత్తగా ఓట్లుండి విదేశాల్లో ఉంటున్న పిల్లల్ని కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు ఈ ఓటు కోసం రప్పించడం జరుగుతుందండి. అరవై వేలు డెబ్బై వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని టికెట్లు తీసి వాళ్ళు ఎందుకు రప్పిస్తున్నారంటే, లేదండి కంపల్సరీ ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకూడదు, ఈ ఓటు కంపల్సరీ తెలుగుదేశంకి పడాలి, మళ్ళీ రాష్ట్రం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి, దాంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, వారికి సపోర్ట్గా పవన్ కళ్యాణ్ గారు ఉండాలని చెప్పి ఈ జనమంతా ఎదురు చూస్తున్నారు. అలాగే మేమందరం కూడా కూడా స్వచ్ఛందంగానే ప్రజల్లోకి వెళ్ళి ఉన్నది ఉన్నట్టుగా చెప్పి ఆ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ముఖ్యమంత్రి కావాలని మేము కోరుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఉమ్మడి అభ్యర్థిగా గోరంట్ల బుచ్చి చౌదరి అత్యంత మెజార్టీ చేకూర్చడం జరుగుతుంది. ఎందుకంటే రూరల్ అంటేనే ఒక తెలుగుదేశం పార్టీ, ఆయన బుచ్చయ్య చౌదరి గారు లోకల్, ప్రజలందరిలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏమి వచ్చినా అన్నీ తెలుసు ఆయనకి, ఎక్కడ ఏ అభివృద్ధి చేయాలి, ఎక్కడ ఏ విషయం చేస్తే ప్రజలు బాగుపడతారు అన్న తెలిసిన వ్యక్తి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. పలానా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఆయన మంత్రి గారైనా ఆయన నాను లోకల్, అలాగే పక్క జిల్లాల్లో పక్క వాటిల్లో కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడి ఇక్కడ రావడం జరిగింది. ప్రజలు అంతా కూడా గమనించారు. అంతా గమనించి కూడా ఆల్రెడీ ఈరోజు వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేసినా సరే అది ఆసక్తిగా లేకపోవడంతో ప్రజలు సన్నగిల్లిపోయారు. తెలుగుదేశం పార్టీ వైపున మొగ్గు చూపుతున్నారు ప్రజలందరూ కూడా. నా పేరు భీమశెట్టి రమేష్ కుమార్, నేను బొమ్మూరు తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడిని, రాజమండ్రి రూరల్ మండలం, రాజమండ్రి.
అమ్మ, మీ పేరు?
కంచర్ల వెంకటలక్ష్మి,
ఏ నియోజకవర్గం మీది?
రాజమండ్రి రూరల్.
రాజమండ్రి రూరల్లో బుచ్చయ్య చౌదరి గారి గురించి మీ అభిప్రాయం చెప్పగలరా?
బుచ్చయ్య చౌదరి గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే బుచ్చయ్య చౌదరి గారు. అటువంటిది బుచ్చయ్య చౌదరి గారి గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది, టైం కూడా సరిపోదండి. కానీ ఆయన చేసిందంటే గ్రామ గ్రామానికి వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది. ఒక డ్రైనేజీ సిస్టమ్ కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ ప్రతిదీ బాగా చేశారు. బుచ్చయ్య చౌదరి గారు చేసింది చాలా కార్యక్రమాలు ఉన్నాయండి. పేదలకైతే చిన్న బలుగు బలగ వర్గాలకి చాలా బాగా చేశారు ఆయన. ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే ఈ ప్రభుత్వంలోని ఈ రంగులు వేసుకోవటం తప్ప ఈ వైసీపీ ప్రభుత్వంలో రంగులు వేసుకోవటం తప్ప జరిగింది ఏమీ లేదు. ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామంటే నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన సేవా కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, చాలా ఉంది. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం పోవాలి అంటే ఫస్ట్ జగన్ గారు నా పోవాలి, ఈ జగన్ ప్రభుత్వం నాశనం అయిపోవాలి, ఈ మా చంద్రబాబు నాయుడు గారు గెలవాలి. మా చంద్రబాబు నాయుడు గారు గెలిచి, బుచ్చయ్య చౌదరి గారు కూడా గెలిచి అభివృద్ధి చే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.